దూరదర్శన్ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor D S V S Balasubrahmanyam, Associate Professor, S R R C V R Government Degree College, Vijayawada.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ ఎం విష్ణు ప్రకాష్, ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలిలో అకాడమిక్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను.
రాజ్యాంగ దినోత్సవం నవంబర్ ఇరవై ఆరున జరుపుకుంటున్నాం. ఈ రాజ్యాంగ దినోత్సవం నవంబర్ ఇరవై ఆరున ఎందుకు జరుపుకుంటున్నాం? మనకి అనేక డేస్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం, ఆగస్టు పదిహేను అని, అలాగే జనవరి ఇరవై ఆరు అని. కానీ ఈ నవంబర్ ఇరవై ఆరు గల ప్రాముఖ్యతని ఎందుకు జరుపుకుంటున్నాం, కారణం ఏమిటి అన్న విషయాన్ని ఒకసారి మా ప్రేక్షకులకి విష్ణుప్రకాష్ గారు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
తప్పకుండానండి. భారతదేశంలో ప్రధాన దినోత్సవాలైనటువంటి స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం గురించి అందరికీ తెలుసు. కానీ ఈ రాజ్యాంగ దినోత్సవం అనే దాన్ని చాలామందికి తెలియదు. భారత రాజ్యాంగం యొక్క గొప్ప విశిష్టత, ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నాం మనం. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని గురించి తెలియచేయాలి అనేటువంటి గొప్ప ఉద్దేశంతో రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి విద్యాలయాల్లోనూ అలాగే అన్ని యూనివర్సిటీల్లోనూ అన్ని స్థాయిల్లోనూ ప్రజలకు తెలియచేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందండి. వాస్తవంగా ప్రపంచంలో మనకు తెలుసు, ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగాన్ని భారతదేశం కలిగి ఉంది. ఈ రాజ్యాంగాన్ని గురించి, దీంట్లో ఉన్నటువంటి విశిష్ట లక్షణాల గురించి, దీంట్లో ఉన్నటువంటి పొందుపరిచినటువంటి హక్కులు విధుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత సామాన్య పౌరుడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఉందని ఈ ముఖ్య దినాన్ని ప్రజలందరూ జరుపుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం రెండు వేల పదిహేను తర్వాత నవంబర్ ఇరవై ఆరో తేదీన మనం ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
అవును సార్, కరెక్టే. ఇరవై ఆరు నవంబర్ అంటే ఇది రాజ్యాంగానికి మీరు చెప్పినట్టుగా ఆ రోజుకి అది ముగింపు అయ్యింది రాజ్ రాయడం. కాబట్టి ఇది ముందే ప్రారంభమై ఉండాలి. దీనికి ప్రారంభం అవ్వడానికి ఏ విధంగా ప్రారంభమైంది, దీనికి ఒక రాజ్యాంగ పరిషత్ అనేది కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనకి పొలిటికల్ సైన్స్లో కానీ అలాగే మన కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కానీ మనం చదువుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ రాజ్యాంగ పరిషత్ ఏమిటి, ఆ రాజ్యాంగ పరిషత్తు యొక్క ముఖ్య భూమికలు ఏమిటి, ఒకసారి ఆ విషయాలు కూడా మనకు తెలియజేస్తే చారిత్రకంగా ప్రజలకే ప్రేక్షకులకే అర్థమవుతుంది.
తప్పకుండానండి. వాస్తవంగా మనం చారిత్రకంగా ఒక్కసారి వెనక్కి వెళితే పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు తర్వాత అప్పటి వరకు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ చేతిలో ఉండేటువంటి ఈ భారతదేశ పరిపాలన అంతా కూడా నేరుగా బ్రిటిష్ క్రౌన్ చేతిలోకి వెళ్ళిపోతుంది.
చూస్తాం.
అంటే విక్టోరియా మహారాణి ప్రకటన అంటారు. దాని ద్వారా భారతదేశ పరిపాలన నేరుగా బ్రిటిష్ రాణి తన చేతిలోకి తీసుకుంటుంది. అక్కడి నుంచి ప్రతి సంవత్సరం భారతదేశంలో జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజదూత అక్కడ ఉన్నటువంటి మహారాణికి తెలియచేస్తూ ఉంటారు. ఈ పరిపాలన అంతా కూడా సాగుతూ ఉంటుంది. అయితే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి కొత్త చట్టాలను తయారు చేయడం, భారతదేశంలో వాళ్ళ పరిపాలన సుస్థిర చేసుకోవడం మొదలుపెట్టారు. అయితే పద్దెనిమిది వందల ఎనభై ఐదులో మొట్టమొదటిసారిగా A O Hume, Allan Octavian Hume అనేటువంటి ఒక రిటైర్డ్ బ్రిటిష్ ఉన్నతాధికారి భారత ప్రజలు తమ సమస్యను సరిగా చెప్పుకోలేకపోతున్నారని భావిస్తూ ఒక వేదికను ఏర్పాటు చేస్తాడు. దాంట్లో భారతదేశంలో ప్రధానమైనటువంటి ఏవైతే గ్రూపులు ఉన్నాయో అవన్నీ కూడా ఒక వేదికగా వస్తారు. దీంట్లో దీని తర్వాత దీనికి నామకరణం ఏంటంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, భారత జాతీయ కాంగ్రెస్ అనేటి దీనికి పేరు. ఇలాగా దీంట్లో ఫిరోజ్ షా మెహతా, దాదాబాయి నౌరోజీ లాంటి మహా డబ్ల్యూసి బెనర్జీ లాంటి మహామహులందరూ దీంట్లో జాయిన్ అవుతారు. కాలక్రమేణా భారతదేశంలో జరిగినటువంటి పరిణామాల ఆధారంగా పంతొమ్మిది వందల ఐదులో ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి అప్పటి భారతదేశంలో ఉన్నటువంటి బెంగాల్ విభజన జరుగుతుంది. ఈ బెంగాల్ విభజన కారణంగా వచ్చినటువంటి వందే మాతరం ఉద్యమం కానివ్వండి, దాని తర్వాత మింటో మార్లే సంస్కరణల ద్వారా కొన్ని సంస్కరణలు చేసినప్పటికీ అవి మేలు కన్నా కీడు ఎక్కువ చేసే భారతదేశ ప్రజలకు ప్రజల మనోభావాలకు అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత పంతొమ్మిది వందల పదిహేడు ఆ ప్రాంతంలో మనకు తెలుసు జలియన్ వాలా బాగ్ సంఘటన జరిగింది. జలియన్ వాలా బాగ్ సంఘటన ద్వారా ప్రజల్లో, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు బ్రిటిష్ వాళ్ళు అప్పటి వరకు అనైతికంగా పరిపాలన చేస్తున్నారని తెలుసు, కానీ రాను రాను వాళ్ళు అమానుషంగా చాలా దారుణంగా ప్రజల్ని ఇలాగా హింసిస్తూ నిరాయుధులైనటువంటి స్త్రీలు, పిల్లల మీద, వృద్ధుల మీద కాల్పులు జరపడం ఇలాంటివన్నీ కూడా జరిగాయి. దీన్ని సంతృప్తిపరుస్తూ ప్రజల కోసం అని మేము కొత్త చట్టం తీసుకొస్తామని మాంటెగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలు అని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఇంకో సంస్కరణ తీసుకొస్తారు. ఈ సంస్కరణని విఫలమవ్వడం, అలాగే ఇవి ఏమీ ఉపయోగకరం కాకపోవడం ద్వారా గాంధీ గారు పంతొమ్మిది వందల ముప్పైలో సత్యాగ్రహాలు మొదలు పెడతారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో సత్యాగ్రహాలు, ఉప్పు సత్యాగ్రహం జరుగుతుంది. తర్వాత రౌండ్ టేబుల్ సమావేశాలు జరుగుతాయి. చివరికి రెండో ప్రపంచ యుద్ధం కారణంగా భారతదేశాన్ని రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొనాల్సిందిగా, సహాయ సహకారాలు అందించాల్సిందిగా బ్రిటిష్ ప్రభుత్వం కోరుతుంది. అయితే ఒక షరతు మీద భారతీయ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒప్పుకుంటారు. ఏంటంటే స్వాతంత్రం ఇవ్వాలి, ఒకసారి యుద్ధం ముగిసిన తర్వాత భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వాలి అనేటువంటి ఆకాంక్షను తెలియచేస్తారు.
సరే మీరు అవకాశం ఇవ్వండి, మేము పాల్గొంటామని చెప్తారు. కానీ యుద్ధం అయిన తర్వాత మళ్ళీ యథాలాపంగా మీకు స్వా స్వాతంత్రం ఇవ్వము, మేము డొమినియన్ స్టేటస్ ఇస్తాం, అధినివేశ ప్రతిపత్తి ఇస్తామని చెప్పేసి అంటారు. దానికి వ్యతిరేకంగా అప్పుడు క్విట్ ఇండియా ఉద్యమం జరుగుతుంది పంతొమ్మిది వందల నలభై రెండులో. దాని తర్వాత జరిగినటువంటి పరిణామాల ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వాతంత్రం వస్తుంది. దీనికన్నా ముందు ఏం జరుగుతుందంటే క్యాబినెట్ మిషన్ ప్లాన్ అనే ద్వారా భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాల్సిందిగా, ఎందుకంటే వాళ్ళు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు వదిలిపెట్టి పోతామని వాళ్ళు చెప్పారు కాబట్టి ఈ లోపల భారతదేశానికి ఒక అంతర్గత ప్రభుత్వము అలాగే రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలని భావించి భారత రాజ్యాంగాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేసుకోవడానికి డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల నలభై నలభై ఆరులో ఒక కమిటీ వేస్తారు, రాజ్యాంగ సభ కమిటీ వేస్తారు. ఈ కమిటీ ఆధారంగా భారత రాజ్యాంగం రూపొందించడం మొదలు పెడుతుంది అన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రారంభమయ్యి చారిత్రకంగా పంతొమ్మిది వందల నలభై ఆరు అంటే స్వతంత్రం నలభై ఏడులో వచ్చింది, కానీ నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఏదైతే మనం రాజ్యాంగ సభ చెప్పుకుంటున్నామో, రాజ్యాంగ పరిషత్ అని చెప్పుకుంటున్నామో ఆ పరిషత్తుని ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి సమావేశం కూడా జరిగింది. అవునండి, ఈ రాజ్యాంగాన్ని మనకి చెప్పాలంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు రాయడం జరిగింది. ఆల్మోస్ట్ మూడు సంవత్సరాలు రాశారండి. మూడు సంవత్సరాలు అనేక అనేక రాజ్యాంగాల్ని, ప్రపంచంలో ఉన్నటువంటి ఉత్తమోత్తమైనటువంటి అంశాలను తీసుకుని దాన్ని పూసగుచ్చి దాన్ని చాలా జాగ్రత్తగా మన యొక్క రాజ్యాంగ పరిషత్తులో ఉన్నటువంటి అనేక మంది నిష్ణాతులైనటువంటి లాయర్లు, అలాగే ప్రపంచ దేశాలను చదివి చూసినటువంటి డాక్టర్ అంబేద్కర్ కానీ, నెహ్రూ కానీ, రా వల్లభాయ్ పటేల్ కానీ, రాజగోపాలాచారి కానీ, వీళ్ళందరూ కూడా అనేక కమిటీల ద్వారా చేసినట్టుగా మనకి తెలుస్తుంది. ఇప్పుడు ఎన్ని కమిటీలు వేసి ఉంటారంటారు? ఆ కమిటీల యొక్క వాటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటంటారు? ఏ విధంగా మన ఈ రాజ్యాంగ పరిషత్తు దీన్ని తీసుకెళ్ళింది? ఆయన అధ్యక్షులు ఎవరు? ఒకసారి మా ప్రేక్షకులకి చెప్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
తప్పకుండానండి. వాస్తవంగా రాజ్యాంగ రచన అనేది గొప్ప ప్రక్రియ. అది అది ఇప్పుడు మనం భారత రాజ్యాంగాన్ని లిఖిత రాజ్యాంగం అంటున్నాం. లిఖిత రాజ్యాంగం అంటే అర్థం ఏంటంటే, ప్రపంచంలో రెండు రకాల రాజ్యాంగాల గురించి చెప్పుకోవాలి ముందుగా మనం. లిఖిత రాజ్యాంగము, అలిఖిత రాజ్యాంగము. అంటే లిఖిత రాజ్యాంగం అంటే రాసిందని, అలిఖిత రాజ్యాంగం అంటే రాయలేనిది, రాయనిది అని అర్థం కాదు. అలిఖిత రాజ్యాంగం అంటే ఒకసారి కూర్చొని రాజ్యాంగాన్ని మొత్తం రాసినటువంటిది పద్ధతి కాదు అని చెప్పుకోవచ్చు. అంటే ఉదాహరణకు బ్రిటన్ రాజ్యాంగం తీసుకున్నాం అనుకోండి, పన్నెండు వందల పదిహేను నుంచి వాళ్ళ రాజ్యాంగాన్ని వాళ్ళు మెల్లమెల్లగా ఎవల్యూషన్ మెథడ్ అంటారు దాన్ని, అంటే పరిణామాత్మకంగా వాళ్ళ రాజ్యాంగం ఎదుగుతూ దాంట్లో ఉన్నటువంటి ఎప్పటికప్పుడు చట్టాలు కావచ్చు, సంస్కరణలు కావచ్చు, అలాగే ఆచార వ్యవహారాలు కావచ్చు, ఇవన్నీ పొందుపరుస్తారు. పొందుపరుచుకుంటూ వచ్చిన దాన్ని అలిఖిత రాజ్యాంగం అంటాం. కానీ మనము మీరు అన్నట్టు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కూర్చొని ఏకబిగిన రాశాం కాబట్టి మనం లిఖిత రాజ్యాంగం అంటాం. ఇది చాలా క్లిష్టమైన ప్రక్రియ. ఏంటంటే ఒక నిర్ణీత సమయానికి రాజ్యాంగాన్ని పూర్తి చేయాలి, అది భారత ప్రజల యొక్క ఆకాంక్షలను నెరవేరుస్తూ తయారు చేయాలి. కాబట్టి దీనికి ఒక ఒక సమన్వయం కావాలి, ఒక పట్టుదల కావాలి. మీరు అన్నట్టు చాలామంది నెహ్రూ గారు అయితేనేమి, అంబేద్కర్ గారు అయితేనేమి, సర్దార్ పటేల్, మౌలానా ఆజాద్, వీళ్ళందరితో పాటు ఇంకొక ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు. మనం ఇక్కడ తెలుసుకున్న వ్యక్తి ఆయన ఎవరంటే బెనగల్ నరసింహారావు. ఈయన మన రాజ్యాంగానికి అడ్వైజర్, సలహాదారుడు. ఈయన ఎందుకు సలహాదారుగా పెట్టారంటే మనకు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకన్నా ముందు రాజ్యాంగాన్ని బర్మా వాళ్ళు రాసుకున్నారు. బర్మా వాళ్లకు రాజ్యాంగాన్ని రాసుకోవడానికి ఈయన సహాయ సహకారాలు అందించారు. ఆ బర్మా రాజ్యాంగాన్ని రాసిన దాంట్లో ప్రధాన భూమిక పోషించారు. కాబట్టి బ అక్కడ అనుభవం ఉంది కాబట్టి భారతదేశ రాజ్యాంగాన్ని తయారు చేయడానికి కూడా ఈయనని సలహాదారుగా పెట్టుకున్నారు. ఇలాగా పురుషులే కాదు, స్త్రీలు కూడా, దుర్గాబాయి దేశ్ముఖ్ అయితేనేమి, సరోజిని నాయుడు అయితేనేమి, లీలారాయ్ గారు అయితేనేమి, విజయలక్ష్మి పండిట్ అయితేనేమి, ఇలాగా స్త్రీ పురుషులు భారతదేశంలో భిన్నమైనటువంటి మతాలు, కులాలకు చెందినటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో ఉన్నారు. అయితే మీరు అన్నట్టు ఇది తయారు చేయడానికి మూడు వందల ఎనభై తొమ్మిది మందితో ఒక గొప్ప పాక్షికంగా ఎన్నిక, పాక్షికంగా ఎన్నుకోబడి ఎన్నుకోబడినటువంటి వాళ్ళు, అలాగే నియమించబడినటువంటి కొన్ని సభ్యులతో ఉన్నారు ఇది. అయితే మనకు తెలుసు, స్వాతంత్రం వచ్చిన తర్వాత దాంట్లో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకన్నా ఒక రోజు ముందు స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నటువంటి పాకిస్తాన్ దాంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడంతో ఆ రాజ్యాంగ పరిషత్లో నుంచి మనకు చివరికి రెండు వందల తొంభై తొమ్మిది మంది మాత్రం మిగిలారు. ఈ రెండు వందల తొంభై తొమ్మిది అప్పటి బ్రిటిష్ పరిపాలన చేస్తున్నటువంటి రాజ్యాల్లో అయితేనేమి, అలాగే స్వతంత్ర రాజ్యాలు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తున్న అంటే భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తున్నటువంటి ప్రాంతాల్లో ఎన్నిక కాబడినటువంటి నాయకులు అయితేనేమి, ఇలా వీళ్ళందరూ కూడా రకరకాల కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్ణాలు, లింగాలతో వీళ్ళందరూ కూడా ఆ కమిటీలో, ఆ రాజ్యాంగ సభలో ఉండడం జరిగింది. ఈ సభను రచ ఈ సభలో ఈ రాజ్యాంగం రచించడానికి పదమూడు రకాలటువంటి కమిటీలు వేశారండి. ఈ పదమూడు కమిటీలు కూడా వేరే వేరే అంశాల మీద, వేరే వేరే విషయాల మీద కూలంకషంగా చర్చించి దాన్ని సమూలంగా ఆ కమిటీల పరంగా చర్చించడమే కాకుండా తిరిగి మళ్ళీ రాజ్యాంగ సభలో చర్చించడం జరిగింది. మొత్తం రాజ్యాంగం మొదలుపెట్టి ముగించేంత వరకు కూడా పదకొండు సార్లు ఈ రాజ్యాంగ సభ పరిషత్ కలవడం జరిగింది. అలాగే వి దీన్ని విపులంగా చర్చించి చివరకు రాజ్యాంగాన్ని తీసుకురావడం జరిగిందండి.
అవును సార్, మొత్తంగా ఇరవై రెండు కమిటీలు వేశారండి చిన్న చితక కలిపి. దాంట్లో మనకు పదమూడు కమిటీలు చాలా ఇంపార్టెంట్ అనమాట. దీంట్లో ఏంటంటే నెహ్రూ గారు ఒక నాలుగైదు కమిటీల్లో ఉన్నారు, వల్లభాయ్ పటేల్ గారు నాలుగైదు కమిటీల్లో ఉన్నారు. అలాగే అన్నిటికంటే ముఖ్యమైన ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నటువంటి డ్రాఫ్టింగ్ కమిటీ. ఎందుకంటే అదే మనకి మొట్టమొదట దీనికి ప్రెసిడెంట్గా యాక్ట్ చేసిన వాళ్ళు ఎవరంటే చైర్మన్గా ఈ రాజ్యాంగ పరిషత్కి సచిదానంద సిన్హా. ఆయన ఓన్లీ రెండు రోజులు మాత్రమే ఉండగలిగారు. తర్వాత మనకి బాబు రాజేంద్ర ప్రసాద్, అంటే మన మొదటి రాష్ట్రపతి, రెండో రాష్ట్రపతి కూడా ఆయనే. ఆయన ప్రెసిడెంట్ చైర్మన్గా ఉండడం జరిగింది రాజ్యాంగ పరిషత్కి. అవును, మనం ఇది చెప్పుకుంటున్నప్పుడు మీరు ఇంకొక విషయం గమనించారో లేదో, అసలు రాజ్యాంగ భూమికి ఏమిటి, రాజ్యాంగ పీఠిక ఏమిటి, అసలు రాజ్యాంగాన్ని ఎందుకు మనం రెండు వేల పదిహేనులో ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ప్రజలందరికీ కూడా చేరవేయాలి, ప్రజలందరికీ కూడా దీని మీద అవగాహన కల్పించాలనుకున్నారు. ఆ భూమికి సంబంధించిన, ఆ తాత్వికతకు సంబంధించినటువంటి ఆ ప్రియాంబుల్ గురించి ఒకసారి మనం తెలుసుకుని ప్రేక్షకులకు కూడా చెప్తే ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది.
తప్పకుండానండి. ప్రతి మంచి పుస్తకానికి పీఠిక అవసరం. అంటే ఆ పీఠికలో ఏముంది, ఆ పుస్తకంలో ఏముందనే ఒక స్వభావాన్ని, దాని యొక్క తాత్పర్యాన్ని అంతా పీఠిక చెప్తుంది. దాన్ని ఇంగ్లీష్లో ప్రియాంబుల్ అంటాం. ఈ ఈ మొత్తం ఉండేటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి లిఖిత రాజ్యాంగాలకని the best preamble అని మన భారత రాజ్యాంగానికి ఉన్నటువంటి పీఠికకు పేరు. అంటే తన తాత్విక తత్వాన్ని, అంటే దాని ఫిలాసఫీని, దాని నేచర్, దాని స్వభావాన్ని అంతా కూడా సమగ్రంగా చెప్పగలిగేటువంటి భాష్యాన్ని మనం ప్రియాంబుల్ అంటాం. అంటే భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలన్నీ కలిపి ఒక్క ప్రియాంబుల్లో చదివితే మనకు అర్థమవుతుంది ఆ ఏ తా ఏ ఉద్దేశంతో రాజ్యాంగకర్తలు ప్రజల కోసం రాజ్యాంగాన్ని తయారు చేశారు, ఎలాగ ప్రజలు తమంతకు తాము వాళ్ళకు వాళ్ళు రాసుకోవడమే కాకుండా సమర్పించుకున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మనకు ఈ ప్రియాంబుల్ తెలియజేస్తుందండి.
అదే ఆ ప్రియాంబుల్లోనే మీరు గమనించినట్టయితే we the people of India constitute India into a sovereign socialist secular democratic republic and to secure to all its citizens liberty of thought, expression, belief, faith అని చెప్పి మనం ఒక మన పిల్లల చేత అందరి చోట అందరి చేత కూడా మన పాఠశాలలో కానీ కళాశాలలో కానీ మనం ప్రతిజ్ఞ చేయిస్తుంటాం, ఓ తీసుకుంటూ ఉంటాం. కాబట్టి we the people of India అంటే భారత ప్రజలమైన మేము భారత రాజ్యాంగాన్ని సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా తీర్చిదిద్దుటకు కృతనిశ్చయులై ఉన్నాము అని చెప్పుకుంటాం. సో దాంట్లో మీరు చెప్పినట్టుగా చూసారా, డెమోక్రసీ ఉంది, ప్రజా గణతంత్ర రాజ్యం ఉంది, అలాగే సెక్యులరిజం ఉంది. అంటే ఏవైతే భావాలు దాంట్లో ఒట్టిపడుతున్నాయో, తాత్వికత ఏదైతే మనకి కనబడుతుందో దాన్నే ఫిలసాఫికల్ ఫౌండేషన్స్ అన్నట్టుగాను, ఇది కూడా నాకు తెలిసి అమెరికా రాజ్యాంగం నుంచి మనం తీసుకున్నామని మనం చెప్తూ ఉంటాము. కాబట్టి ఇది ఒక భూమిక అయితే, ఆ తర్వాత ఇంకా మనకి ముఖ్యమైనటువంటి అంశాలు అంటే లక్షణాలు ఉంటాయి కదా రాజ్యాంగానికి. ఈ లక్షణాలు కూడా మనం తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఆ లక్షణాలు కూడా ఒక్కొక్క లక్షణాన్ని మీరు అంటే ముఖ్యమైన లక్షణాన్ని పార్లమెంటరీ సిస్టమ్ తీసుకున్నాం అనుకోండి, దాని గురించి ఒక ఒక నిమిషం మన ప్ర ప్రేక్షకులకి చెప్తారని నేను ఆశిస్తున్నాను.
తప్పకుండానండి. పార్లమెంటరీ వ్యవస్థ అనేటువంటిది ప్రపంచంలో బేసి స్థూలంగా తీసుకుంటే రెండు మోడల్స్ ఉన్నాయండి. ఒకటేమో జర్మనీ మోడల్, ఇంకోటేమో వెస్ట్ మినిస్టర్ మోడల్ అంటారు. వెస్ట్ మినిస్టర్ మోడల్ని మనం బ్రిటన్ బ్రిటన్ రాజ్యాంగాన్ని నుంచి తీసుకున్నాం. అంటే బ్రిటన్ వాళ్ళు మనల్ని చాలా సంవత్సరాలు పరిపాలన చేశారు కాబట్టి మనము అదే పద్ధతిని మనం బ్రి పార్లమెంటరీ సిస్టమ్ని తీసుకున్నాం. ఈ పార్లమెంటరీ సిస్టంలో పార్లమెంట్లో ప్రధాన అంశాలైనటువంటి లేదా ప్రధాన అంగాలైనటువంటి మూడు అంగాలు శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ. అవి వాటి వాటి పరిధిలో పనిచేయడమే కాకుండా శాస శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ కలిసి పనిచేస్తాయి. న్యాయశాఖ స్వతంత్రంగా పనిచేస్తుంది అనమాట. అయితే ఈ సిస్టమ్ని మనం బ్రిటన్ నుంచి తీసుకున్నాం. ఎందుకంటే బ్రిటన్ని మదర్ ఆఫ్ పార్లమెంట్స్ అంటారు. ఆ సిస్టమ్ని మనం ఇండియాలో కూడా అడాప్ట్ చేసుకున్నాం.
ఓకే సార్, ఈ పార్లమెంటరీ సిస్టమ్నిలో మనకి రెండు సభలు ఉంటాయి. ఆ రెండు సభల్లో ఒకటి రాజ్యసభ, రెండు లోక్సభ. అలాగే వాటికి అధికారాలు ఉంటాయి. అదే పార్లమెంట్లో మనకి ప్రధానమంత్రి, అదే పార్లమెంట్లో మనకి ప్రెసిడెంట్ కూడా ఉంటారు. మనం పార్లమెంట్ అనగానే సింపుల్గా రాజ్యసభ, లోక్సభ అని చెప్పేసుకుంటాం. కానీ లోక్సభ, రాజ్యసభతో పాటు మనకి ప్రెసిడెంట్ ఉంటేనే అది పరిపూర్ణం అవుతుంది. కాబట్టి అది చాలా ఇంపార్టెంట్ ఫీచర్ కింద, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు మనకి రెండు వందల సంవత్సరాలు పరిపాలించడంతో ఆ పార్లమెంటరీ వ్యవస్థను మనం పూర్తిగా అడాప్ట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ థింగ్, ఇది ప్రజలకు జవాబుదారీగా ఉంటుంది పార్లమెంటరీ వ్యవస్థ. ఆ విషయాన్ని మన వాళ్ళు మన రాజ్యాంగ సభలో కూడా అనేక సార్లు చర్చల్లో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా నొక్కి ఒక్కాణిస్తేనే ఇది జరిగింది. ఇప్పుడు దీంతోపాటు మనం ఫండమెంటల్ రైట్స్ ఏదైతే ప్రాథమిక హక్కులు అనుకుంటామో ఆ ప్రాథమిక హక్కుల గురించి కూడా, ఎందుకంటే ప్రతి పౌరుడు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దాని విషయం కూడా కొంచెం మనకి చర్చిస్తే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను సార్.
తప్పకుండానండి. మనిషి మనిషిలాగా జీవించాలంటే కావాల్సినటువంటి సాధారణ హక్కుని మనం ప్రాథమిక హక్కులు అంటాం. ఈ ప్రాథమిక హక్కుల్ని మనకు భారత రాజ్యాంగం కల్పించింది. వాస్తవంగా ఈ హక్కుల ఉద్దేశం ఏంటంటే మనిషి స్వతంత్రంగా భయాందోళన గురి కాకుండా స్వతంత్రంగా అభివృద్ధి చెందడానికి కావాల్సినటువంటి వాతావరణాన్ని రాజ్యం కల్పిస్తుంది. దాన్ని అందిపుచ్చుకొని అభివృద్ధి చెందాలి అనేటువంటి ఉద్దేశంతో భారత రాజ్యాంగంలో ఇది పొందుపరిచారు. అయితే దీన్ని మనం అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నాం. అమెరికా రాజ్యాంగంలో దీన్ని బిల్ ఆఫ్ రైట్స్ అంటారు, అక్కడ నుంచి మనం తెచ్చుకున్నాం. అయితే భారత రాజ్యాంగంలో వీటిని ఏడు రకాలుగా వర్గీకరించారు. Right to equality, right to freedom, right against exploitation, right to freedom, అలాగే right right to constitution remedies, last the right to property. ఈ రైట్ టు ప్రాపర్టీ అనేది నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఫార్టీ ఫోర్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్లో దీన్ని ఒక కాన్స్టిట్యూషన్ రైట్ నుంచి ఒక లీగల్ రైట్ కింద మార్చారు. అంటే స్వ దీన్ని ఒక చట్టబద్ధమైన కింద మార్చారనమాట. అయితే ఈ హక్కులు మనిషికి పూర్తి స్వేచ్ఛనిస్తూ పరిపూర్ణంగా అభివృద్ధి చెందడానికి కావాల్సిన వాతావరణం ఇవ్వడమే కాకుండా, ఒకవేళ ఈ హక్కును కాలరాస్తే, శాసనశాఖ కానీ కార్యనిర్వాహక శాఖ కానీ కాలరాస్తే, అంటే వాళ్ళకి ఇవ్వడానికి ఏమైనా ఇబ్బందులు కలిగిస్తే ప్రజలు నేరుగా హైకోర్టు ద్వారా, సుప్రీంకోర్టు ద్వారా వాటికి రక్షణ పొందొచ్చు. అదే రైట్ టు కాన్స్టిట్యూషన్ రెమెడీస్, రాజ్యాంగ పరిహార హక్కు అనేదే దాంట్లో కల్పించబడింది. ఆర్టికల్ థర్టీ టూ చెప్తుంది అది. అయితే ఈ రాజ్యాంగ పరిహార హక్కు రాజ్యాంగానికి ఆత్మ లాంటిది. ఇది దీని ద్వారా ప్రజలు తమ హక్కుల్ని సుప్రీంకోర్టు, హైకోర్టుని ఆశ్రయించడం ద్వారా వాళ్ళ హక్కుల్ని రక్షించుకోవచ్చు అని కూడా చెబుతుంది.
అవును సార్, ఈ థర్టీ టూ ఆర్టికల్ చాలా ఇంపార్టెంట్ అంటే, ఎందుకంటే అంబేద్కర్ గారు కూడా ఆయన ఏం చెప్పారంటే it's heart of the constitution అంటారు. ఎందుకంటే ఆ హక్కు లేకపోతే మిగతా హక్కులు లేనట్టే. అసలు అసలు ఆ ప్రాథమిక హక్కులు లేకపోతే ప్రజలే లేనట్టు. ప్రజలు ఉన్నారు అంటే వాళ్ళకి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటివే ప్రాథమిక హక్కులు. జీవించే హక్కు కానీ, అలాగే స్వతంత్ర హక్కు కానీ, స్వేచ్ఛ హక్కు కానీ, సమానత్వ హక్కు కానీ, పీడనాన్ని నిరోధించే హక్కు కానీ, ఇవన్నీ కూడా ప్రతి మనిషికి కావాలి. కాబట్టే ఆ చివరి హక్కు అయినటువంటి ముప్పై రెండవ ఆర్టికల్లో ఉన్నటువంటి ఈ కాన్స్టిట్యూషనల్ రెమెడీస్, రాజ్యాంగ పరిహారపు హక్కుని అంబేద్కర్ గారు ఏమని చిత్రీకరించారంటే అది హార్ట్ ఆఫ్ the constitution అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే సార్, దీంతోపాటు మనం ఫండమెంటల్ రైట్స్తో పాటు directive principles of state policy అని ఆదేశిక సూత్రాలు, అంటే ఇవి ఆదేశించబడినటువంటి సూత్రాలు. ఇది ఎవరికి ఆదేశించబడ్డాయి, ఇవి దేనికి ఆదేశించబడ్డాయి, అసలు ఆదేశిస్తే ఏ విధంగా ప్రభుత్వాలు దాన్ని తీసుకుంటున్నాయి అన్న విషయాన్ని కూడా ఒకసారి మనం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
దీన్ని ఇంగ్లీష్లో directive principles of state policy అంటారండి. ఆదేశిక సూత్రాలు అంటే రాజ్యాంగము రాజ్యానికి ఆదేశిస్తాయి. ఎందుకు అలాగా అంటే భారతదేశం తన దేశాన్ని ఒక సంక్షేమ రాజ్యంగా తయారు చేసుకోవాలనుకుంటుంది. అంటే వెల్ఫేర్ స్టేట్ సిస్టమ్ అంటారు. అంటే ప్రజలందరి క్షేమాన్ని కోరుకుంటుంది కాబట్టి రాజ్యం రాజ్యాంగం రాజ్యానికి ఆదేశిస్తుంది, ఈ పని చెయ్యి, ఈ పని చేస్తే ప్రజలకు మేలు చేరుతుంది, అందరి క్షేమాన్ని కోరుకున్న దాన్ని అవుతాం అని చెప్పేసి ఆదేశాలు ఇస్తుంది. అయితే ఇవి ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి మనం తీసుకున్నాం. వీటిలో స్వభావాన్ని బట్టి మనం మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి లిబరల్ ప్రిన్సిపల్స్ అని, రెండోది సోషలిస్ట్ ప్రిన్సిపల్స్ అని, మూడోది గాంధీయన్ వే ఆఫ్ ప్రిన్సిపల్స్ అని చెప్పేసి మూడు రకాలుగా వర్గీకరిస్తాం.
అవును సార్, ఈ డైరెక్టివ్ ప్రిన్సిపల్ స్టేట్ పాలసీతో పాటు మనకి ఫండమెంటల్ డ్యూటీస్ అని కొన్ని ఉన్నాయి. అంటే ప్రతి పౌరుడు కూడా తన హక్కులే కాదు బాధ్యతలు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతలు ఏమిటి అసలు? అవి ముందు లేవు రాజ్యాంగంలో, తర్వాత చేర్చబడ్డాయి. కాబట్టి దాని గురించి కూడా కొంచెం తెలియచేస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను.
తప్పకుండానండి. భారత రాజ్యాంగం రాసినప్పుడు ప్రాథమిక విధులు లేవు. తర్వాత సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ అని ఒక కమిటీని ఏర్పాటు చేసి అధ్యయనం చేసి రష్యా రాజ్యాంగం నుంచి ఒక పది అంటే దాంట్లో ఉన్నటువంటి దా కాపీ చేయడం కాదు, దాంట్లో ఉన్నటువంటి మోడల్ని బేస్ చేసుకొని భారత రాజ్యాంగంలో కూడా పది ప్రాథమిక విధులను జోడించారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. అయితే ఈ పది సూత్రాల్లో కూడా మళ్ళా స్వభావాన్ని బట్టి రెండు మూడు రకాలుగా వర్గీకరించారు. ఒకటి భారతదేశ స్వాతంత్రం సార్వభౌమత్వాన్ని రక్షించుకోవడం అని కోసం కానీ, రెండోది పౌరులు చేయవలసినటువంటి విధి విధానాలు కావచ్చు, మూడోది పర్యావరణం రక్షించుకోవడం కావచ్చు, ఇలాగా దీన్ని కూడా వర్గీకరించారు. అయితే తర్వాత ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పదకొండో దాన్ని కూడా చేర్చారు. విద్యను కూడా ఒక ప్రాథమిక విధిగా కల్పిస్తూ ప్రాథమిక విధుల్లో పదకొండో దాన్ని చేర్చారు.
ఓకే సార్, ఇప్పుడు మనది భారత రాజ్యాంగం డైనమిక్ కాన్స్టిట్యూషన్ అనగలమా లేదా స్టాటిక్ కాన్స్టిట్యూషన్ అనగలమా? ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఆరులో మొదలుపెట్టి నలభై తొమ్మిదిలో దాన్ని ముగించి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి తీసుకురావడం జరిగింది. సో అప్పటి నుంచి ఈ రోజు వరకు అంటే డెబ్భై నాలుగు సంవత్సరాల పాటు భారత రాజ్యాంగం తన పని చేసుకుంటూ వెళ్తోంది. ప్రజలందరికీ కూడా ఏ విధంగా అది ఉపయోగపడాలో, దాన్ని వీళ్ళు ఎలా ఉపయోగించుకోవాలో అవన్నీ కూడా ఆ సోషల్ డైనమిక్స్, ఆ ఎగ్జిక్యూటివ్ డైనమిక్స్, పొలిటికల్ డైనమిక్స్ కూడా దాంట్లో చక్కగా మిళితమై వెళ్తుంది. కాబట్టి దీన్ని మనం ఏ విధంగా అంటే అమెండ్మెంట్ ప్రొసీజర్ గురించి, ఎందుకంటే అమలు అప్పుడు కూడా మారుతూ ఉంటుంది కదా, ఆ మార్పుకి యాక్సెప్ట్ అవుతోందా లేదా అన్న విషయం ఒకసారి మీరు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
తప్పకుండానండి. ఓ లిఖిత రాజ్యాంగంలో గొప్ప లక్షణం ఏంటంటే దాంట్లో రాజ్యాంగాన్ని మార్చుకోవడానికి కావాల్సిన అంశాలను కూడా పొందుపరచడం, అంటే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అంటారు. అంటే రాజ్యాంగ సవరణ ఎలా చేసుకోవాలనేదాన్ని కూడా రాయడం. అయితే భారత రాజ్యాంగాన్ని మనము రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. కొన్ని అంశాలు దృఢంగాను, కొన్ని అంశాలు అదృఢంగాను, అంటే పార్షలీ ఫ్లెక్సిబుల్, పార్షలీ రిజిడ్ అంటాం. అంటే పాక్షికంగా కొన్ని ఏమో దృఢంగా ఉన్నాయి, కొన్ని ఏమో అదృఢంగా ఉన్నాయి. అంటే అదృఢంగా ఉండడం అంటే అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి భారత రాజ్యాంగాన్ని సులువుగా ఎప్పుడు కావాల్సినప్పుడు అవసరాన్ని బట్టి మార్చుకోవచ్చు. కొన్ని అంశాలు మాత్రం చాలా దృఢంగా ఉంటాయి, వాటిని మార్చుకోవాలంటే మెజారిటీ కావాల్సి వస్తుంది. కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాదు, రాష్ట్రపతి అనుమతితో పాటు ప్రజాభిప్రాయ సేకరణ కూడా కొన్నిసార్లు చేయవలసి వస్తుంది. ఇలాంటివి ఉన్నాయి. మూడు రకాల వర్గీకరణ, మూడు రకాలటువంటి రాజ్యాంగ సవరణ చ ఉన్నాయి మనకు. ఒకటి సింపుల్ మెజారిటీతో, ఒకటి మెజారిటీతో, ఒకటి టూ థర్డ్స్ మెజారిటీతో కావాల్సినటువంటి అవకాశం ఉంది. అయితే సింపుల్ మెజారిటీ అంటే కేవలం రాష్ట్రాల పేర్లు మార్చడం లాంటివి.
అలాగే కొద్ది కఠినతరం ఏంటంటే రాజ్యాలకు ఉండేటువంటి అధికారాలు మార్పులు లేదా రవాణా వ్యవస్థ, అంతర్రాష్ట్ర రవాణా వ్యవస్థ లాంటి ఏవైనా చట్టాలు చేయాల్సి వస్తే వాటి మీద. కానీ టూ థర్డ్స్ మెజారిటీ కావాల్సినటువంటి కొన్ని అంశాలు ఉంటాయి. వాటిని చాలా కఠినతరంగా ఉంటాయి. వాటిని ఉదాహరణకు రాష్ట్రపతికి ఉండే అధికారాలు విధులు కావచ్చు, సుప్రీంకోర్టు అధికారాలు విధులు కావచ్చు, ఇట్లాంటివి మార్చాలంటే టూ థర్డ్స్ మెజారిటీ ఉండేం కాదు, భారతదేశంలో ఉన్నటువంటి సగం రాష్ట్రాలు దానికి ఆమోద ముద్ర వేయాల్సి ఉంటుంది.
అవును సార్, ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని చర్చించినట్టయితే అన్ని విషయాలు అంటే పార్లమెంటరీ వ్యవస్థ, అలాగే మూడు వందల ఇరవై ఆరో అధికరణం అంటే ఓటు హక్కు, ఎస్పెషల్లీ అడల్ట్ ఫ్రాంచైజ్, అదే కనుక లేకపోతే అసలు ప్రభుత్వంలో పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశమే ప్రజలకు ఉండదు. కాబట్టి ప్రాథమిక హక్కులు కానీ, ఆదేశ సూత్రాలు కానీ, దానికి సంబంధించిన ఈ ఓటు వేసి ప్రభుత్వాలను నిలబెట్టి ప్రభుత్వాలను పడగొట్టేటువంటి హక్కు కానీ అది అతి ముఖ్యమైనటువంటిది కానీ, ఇది కూడా మనకి ఇరవై ఒక్క ఏళ్ళకు ఉండేది ఒకప్పుడు. దాన్ని రాజీవ్ గాంధీ గారి టైంలో పద్దెనిమిది ఏళ్ళకి తగ్గించినట్టుగా మనకు తెలుస్తోంది ఓటు హక్కు. సో వీటితో పాటు ఇంకా మీరు మనం ప్రజలకి అంటే ఇంకా అవగాహన కల్పించడానికి ఏ అంశాలు మనం ప్ర ప్రజల్లోకి తీసుకెళ్ళాలని అనుకుంటున్నారు మీరు? అలాగే మన తర మన తరపున, కళాశాల తరపున, పాఠశాల తరపున ఎటువంటి అంశాలు మనం చర్చలోకి తీసుకువెళ్ళి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించాలో తెలియచేస్తారనుకుంటున్నాను.
భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కొన్ని తాత్విక లక్షణాలు ఉన్నాయండి. ఉదాహరణకు ఈక్వాలిటీ, లిబర్టీ, ఫ్రెటర్నిటీ అనేటువంటి కాన్సెప్ట్ ఉంది. ఈ కాన్సెప్ట్స్ అన్నీ కూడా సమానత్వము, సౌభ్రాతృత్వము, న్యాయము, ఈ సిద్ధాంతాలన్నీ కూడా ప్రజలకు రాజ్యాంగంలో సుస్పష్టంగా రాసి ఉన్నాయండి. కావాల్సింది అంటే వీటి మీద అవగాహన, అలాగే వీటిని చదువుకున్న వాళ్ళు ఎవరికైతే అవగాహన లేదో వాళ్లకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. భారతదేశం ప్రపంచంలో గొప్ప రాజ్యాంగం అని చెప్పుకుంటున్నాం తాత్వికంగా, కానీ వాటిని ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు. వీటిని విస్తృత స్థాయిలో ప్రభుత్వం ద్వారా కావచ్చు, అలాగే ఎన్జిఓస్ ద్వారా కావచ్చు, ఒక తెలిసిన వ్యక్తి, ఒక ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్స్కు తెలియచేయాల్సిన అవసరం కూడా ఉంది. చాలా విస్తృత స్థాయిలో వీటి మీద చర్చ కూడా జరగాలి. ఎందుకంటే ఇంత విశాలమైనటువంటి, ఇంత గొప్ప లక్షణాలు ఉన్నటువంటి రాజ్యాంగం ప్రపంచంలో నాకు తెలిసి మరి ఏ రాజ్యాంగం లేదనుకుంటున్నాను.
అవును సార్, నిజానికి నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నటువంటి భారతదేశానికి అతిపెద్ద రాజ్యాంగము, అది వైబ్రెంట్ డైనమిక్ కాన్స్టిట్యూషన్ భారతదేశానికి ఉంది. కానీ అది ప్రజలందరికీ కూడా చేరాలి, ప్రజలందరూ కూడా తమ హక్కులను తెలుసుకోవాలి, బాధ్యతలను తెలుసుకోవాలి. ఆ విధంగా తన ప్రభుత్వాలను ఏ విధంగా నిలబెట్టాలి, ప్రభుత్వంలో తన పాత్ర ఏమిటి అన్న విషయాలను తెలుసుకుని ముందుకు వెళ్తూ ఉంటేనే అప్పుడు ఏ రాజ్యాంగమైనా ఏ రాజ్యమైనా సరే తన ప్రగతిని ముందుకు తీసుకెళ్ళినట్టుగా ఉంటుంది. కాబట్టి భారత ప్రభుత్వం మనకి రెండు వేల పదిహేనులో ఇచ్చిన అవకాశాన్ని ఈ నవంబర్ ఇరవై ఆరు అన్నది ఒక రాజ్యాంగ దినోత్సవంగా ప్రతి చోట, ప్రతి పల్లెలోనూ, అలాగే ప్రతి పట్టణంలోనూ, అలాగే పాఠశాలల్లోనూ, కళాశాలల్లోనూ, యూనివర్సిటీస్లోనూ ఇంకా పెద్ద ఎత్తున జరిపి ప్రతి వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయగలిగితే అందరికీ ఈ విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. దాని ద్వారా ఒక మంచి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని భారతదేశంలో మనం నడుస్తున్నట్టుగాను నడిపిస్తున్నట్టుగా, ఎందుకంటే మనకి అన్నిటికంటే ఎక్కువ అంటే యంగ్ కంట్రీ అంటారు భారతదేశం. ఎందుకంటే నలభై నుంచి యాభై కోట్ల మంది యంగ్ పీపుల్ ఉన్నారు. రాబోయే కాలం ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు భారతదేశం అంతా ముప్పై సంవత్సరాల వరకు ఈ యంగ్ పీపుల్ చేతిలోనే ఉంటుంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా అవగాహన కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉందని, మన మాధ్యమాల మీద, అలాగే మన సోషల్ మీడియా మీద, అలాగే పత్రికలు, ఇతరత్ర అన్ని విషయాలు అన్నిటి మీద అందరూ కలిసి పనిచేస్తేనే, సంఘటితం అయితేనే మనం సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతామని మీకు తెలియజేస్తూ సార్ ధన్యవాదాలు సార్. ప్రేక్షకులందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలండి.
ఇది ఈనాటి మన కార్యక్రమం రాజ్యాంగ దినోత్సవం మీద మనకి స్పెషల్గా తన యొక్క ఆ టైంని కేటాయించి వచ్చినటువంటి డాక్టర్ విష్ణుప్రకాష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా రాజ్యాంగ దినోత్సవం ముఖ్య ఉద్దేశాన్ని కూడా మీ ముందుకు తీసుకురావడానికి జరిగింది. ధన్యవాదాలు.